కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట చదువుతాం. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. పౌలు గారు ఇక్కడ ఏమంటున్నారంటే, సమాధాన పరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. దానికంటే ముందు పౌలు గారు ఏమంటున్నారంటే, దేవుని వలనైనవి, సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని. ఇప్పుడు సమాధాన పరుచుకున్నాడంట. అనగా పౌలు గారు క్రీస్తు దేవునితో క్రీస్తు ద్వారా దేవునితో సమాధాన పడ్డాడు. దేవునితో సమాధాన పడిన తరువాత దేవుడు ఆయనకు ఒక పరిచర్యను అప్పగించాడంట. ఆ పరిచర్య ఏంటంటే సమాధానపరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అనగా సువార్త పరిచర్యను మాకు అనుగ్రహించెను, సువార్త పరిచర్యను మాకు అప్పగించెను అని మాట్లాడుతున్నాడు. ఎవరు చేయాలి సువార్త పరిచర్య? ఈ సువార్త పరిచర్యకు ఎవరు అర్హులై ఉన్నారు? ఈ సువార్త పరిచర్య చేయడానికి కావలసినటువంటి అర్హతలు ఏమిటి అని మనం గమనించినట్లయితే, ప్రియమైన వారులారా, ఈ సువార్త పరిచర్య మనము చేయడానికి మనము దేవునితో సమాధానాన్ని కలిగి ఉంటే చాలు. యేసు ప్రభువును మన హృదయంలో చేర్చుకొని దేవునితో సమాధానాన్ని కలిగి ఉంటే ఎవరైనా కానీ ఈ పరిచర్య చేయవచ్చు. మరి విద్యావంతులైనా, విద్యాహీనులైనా, ధనవంతులైనా, పేదవారైనా, స్త్రీలైనా, పురుషులైనా, పెద్దలైనా, పిల్లలైనా, ఎవరైనా కానీ వారు దేవునితో సమాధాన పడిన వారైతే చాలు. మనమందరము కూడా ప్రభు పిల్లలముగా క్రీస్తు రక్తములో కడగబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సమాధానపరుచు పరిచర్యకు అర్హులై ఉన్నారు. మనందరమును కూడా ఈ పరిచర్య చేయువారముగా ఉండాలని దేవుని వాక్యము ఆదేశిస్తుంది. దేవుని వాక్యములో మనము అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏం చదువుతామంటే, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో పేతురు యోహానుల గురించి అక్కడ ఒక మాట రాయబడి ఉంటది. వారు విద్య లేని పామరులని, వారు చదువుకోలేదు. అపోస్తులైనటువంటి పౌలు ఆ రోజులలో ఆయన గొప్ప విద్యావంతుడై ఉన్నాడు. గమలీయేలు అనే ఒక గొప్ప పరిసయ్యుని దగ్గర ఆయన ట్రైనింగ్ తీసుకున్నట్లుగా మనం చూడగలం. సమరయ స్త్రీ ప్రభు దగ్గరకు రాకముందు, దేవునితో సమాధాన పడకముందు సమాజంలో మంచి పేరు లేదు. కానీ ఆమె సమాధాన పడిన తరువాత యేసు ప్రభువాని గురించి ఆమె ఆ గ్రామంలోనికి వెళ్ళి సాక్ష్యం ఇచ్చినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లుగా మనం చూడగలం.
దేవుడు సమరయ స్త్రీని వాడుకున్నాడు. దేవుడు ప్రియమైన వాళ్ళ పో అపోస్తులైనటువంటి పౌలు గారిని వాడుకున్నాడు. విద్య లేనటువంటి విద్య లేనటువంటి పామరులైనటువంటి పేతురు యోహానులను దేవుడు బలముగా వాడుకున్నాడు. ఇశ్రాయేలు చిన్నదాన్ని దేవుడు వాడుకొని నయమాను యొక్క కుష్టి రోగమును దేవుడు బాగు చేసినట్లుగా మనం చూడగలం. కనుక సువార్త పరిచర్య చేయడానికి మనకు ట్రైనింగే అవసరం లేదు. ట్రైనింగ్ నేను తప్పు పట్టడం లేదు. ట్రైనింగ్ అవకాశం అంటే ట్రైనింగ్లు చేయాలి, చాలా విషయాలు నేర్చుకుంటాం. కానీ సువార్త పరిచర్య చేయడానికి క్రీస్తుని గురించి, క్రీస్తు ప్రేమను గురించి మనం రుచి చూస్తే చాలు. కల్వరి సిలువలో ప్రభు చేసినటువంటి కార్యమును గురించి మనము ఎరిగి ఉంటే సరిపోతుంది. సువార్త పనిని మనం చేయొచ్చు. డిఎల్ మూడీ గారు పెద్ద విద్యావంతుడేం కాదు, ఆయన గొప్ప దైవజనుడు. ఆయన ఐదో తరగతి చదువుకున్నాడు. చాలా చిన్న వయసులో ఆయన ఒక షూ షాపులో, తన అంకుల్ షూ షాప్ అది, ఆ షూ షాపులో పనిచేస్తూ ఉన్నాడు, సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. Sunday school teacher DL Moody గారి దగ్గరికి వెళ్ళి, అప్పుడు డిఎల్ మూడీ గారు మంచి యవన ప్రాయంలో ఉన్నాడు. యేసు ప్రభువాని గురించి చెప్పినప్పుడు డిఎల్ మూడీ గారు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాడు, దేవుడు నమ్ముకున్నాడు. తర్వాత ప్రభు పిలుపు మేరకు ఆయన సువార్త పనికి వచ్చినట్లుగా మనం చూడగలం. డిఎల్ మూడీ గారు పెద్దగా చదువుకోలేదు కాబట్టి ఆయన మాట ప్రసంగాలు చేస్తున్నప్పుడు చాలామంది ఎగతాళి చేసేవారంట, మరి భాషా లోపాలు ఉండేయంట. కానీ డిఎల్ మూడీ గారిని దేవుడు అద్భుతంగా వాడుకున్నాడు. కొన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా మార్చినట్లుగా మనం చూడగలం. ఎంతోమంది దైవజనులు డిఎల్ మూడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రభు పనికి వచ్చినట్లుగా మనము చూడగలం.